కుప్పనీల గోత్రోద్భవస్య ప్రభాకర్ రెడ్డి నామధేస్య వసంత నామ్ని రాజశేఖర్ రెడ్డి నామధేస్య కావ్యశ్రీ నామ్ని మన్విత్ రెడ్డి నామధేస్య జత్విక్ రెడ్డి నామధేస్య మహేందర్ రెడ్డి నామధేస్య రాజేశ్వరి నామ్ని అడుబొమ్మ నామధేస్య సకుటుంబానాం సబాంధవానాం సకలక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాైరారోగ్యైశ్వర్య పరమేశ్వర పరమేశ్వరి శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినః అనుగ్రహ ఫలప్రసాద సిద్ధ్యర్థం యథాశక్తి పుణ్యలింగేశ్వర స్వామినః అభిషేక అర్చన పూజామహం కరిష్యే.
ప్రభాకర్ రెడ్డి, వసంత, రాజశేఖర్ రెడ్డి, కావ్యశ్రీ, మన్విత్ రెడ్డి, జత్విక్ రెడ్డి, మహేందర్ రెడ్డి, రాజేశ్వరి, అడవెం.
ॐ श्री पुण्यलिङ्गेश्वर स्वामिये नमः। ॐ श्री पुण्यलिङ्गेश्वर स्वामिये नमः।
యశోదదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యం ఆధిపత్యం అయగం సముద్రం పర్యాయం సార్వభౌమం సార్వాయుషం ధాతం వరార్ధ పృథివీ సముద్రపర్యంతాయాం ఏకరాజేశ్వరం భగవంతం ప్రభుత్వం త్వమేవ రాజ్యాధిపతిర్బభూవ సంకీర్ణనాకాస్వపతిర్నారాణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. దివ్యమంగళానందమంగళకర్పూరమంగళ నీరాజనం సందర్శ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమః శివార్పణమస్తు. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
రండి రండి ఆలయ నిర్మాణంలో భాగం అవుదాం, మహాదేవుడు శివయ్య గుడికి సాయం చేద్దాం. రండి రండి ఆలయ నిర్మాణానికి అండగా ఉందాం, పుణ్యలింగేశ్వర స్వామికి పూజార్చన చేద్దాం.
నమస్కారం సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు? మీ పేరు?
మాది శంషాబాద్ దగ్గర నాగిరెడ్డిపల్లి అండి.
మీ పేరు?
రాజశేఖర్ రెడ్డి.
ఫస్ట్ టైమా, ఇంతకుముందు వచ్చారా?
అంటే ఈ గుడి స్టార్ట్ కాకముందు అనాథాశ్రమంకి ఒకసారి వచ్చాం మా మ్యారేజ్ డే సందర్భంగా.
ఓకే. ఇది ఆశ్రమం పక్కన గుడి కడుతున్నాం అన్నమాట మేము, పుణ్యలింగేశ్వర స్వామిది. లోపలికి వెళ్ళారు, దర్శనం చేసుకున్నారు, అభిషేకం చేశారా?
చేశారు, బాగా అనిపించింది.
ఎలా అనిపించింది? బాగా అనిపించిందా? ఇప్పుడు మనకి పుణ్యలింగేశ్వర స్వామి ఉన్నాడు కదా, అదే దేవుడిని ఇక్కడ ప్రతిష్టాపిస్తున్నాం అన్నమాట.
అవును
ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉంటాయి కదా సార్, ఆ పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేవి ఒకే చోట ఉన్నాయన్నమాట.
అవును
మనకి సోమనాథ్ ఉంది, కాశీ ఉంది, శ్రీశైలం ఉంది, వైద్యనాథ్ ఉంది, ఇలా పన్నెండు ఉన్నాయి కదా.
ఓకే అవును అవును
అవన్నీ అక్కడ ఎలా అయితే ఉంటాయో లింగ రూపంలో ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంటుంది. మీద మనకి గోపురం ఎలా అయితే ఉంటుందో అక్కడ ఇక్కడ కూడా సేమ్ అలానే కట్టిస్తున్నాం అనమాట. ఇప్పుడు మీరు శ్రీశైలం వెళ్ళుంటారు, ఇది శ్రీశైలం జ్యోతిర్లింగం.
అవును
అలా నవంబర్ ఫస్ట్కి విగ్రహ ప్రతిష్ఠ ఉంటుంది సార్. పుణ్యలింగేశ్వర స్వామిని తప్పకుండా రండి. ప్రతిష్ఠ అప్పుడు యాగాలు కూడా జరిపిస్తున్నాం వేద పండితులతోని. మీలాంటి భక్తులకు కూడా అవకాశం ఇస్తూ ఉన్నాం అనమాట పాల్గొనడానికి.
ఓకే
మీరు గుడి చూసారు కదా, మీకు ఏమనిపిస్తుంది చెప్పండి? అంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు అన్నీ ఉన్నాయి కదా.
అంటే పన్నెండు లింగాలు ఒకే చోట ఉంది కదా, మీకు ఏమనిపిస్తుంది?
అది అదృష్టంగా భావించాలి.
కొంచెం బాగుందండి. ఇట్లా అంటే అందరికి యూజ్ అయ్యేలాగా. అందరూ అన్ని జ్యోతిర్లింగాల దగ్గరికి వెళ్ళలేరు. కొంతమంది ఎకనామికల్గా వెళ్ళలేరు, కొంతమంది ఆరోగ్యరీత్యా వెళ్ళలేరు, కొన్ని ఎవరికి ఉండే రీజన్స్ వాళ్ళకు ఉంటాయి, వెళ్ళలేరు. ఇలా దగ్గరలో రీ వెళ్ళడానికి ఈజీగా కొంచెం బాగుందండి. ఇట్లా ఆలోచన కూడా చాలా బాగుంది.
ॐ श्री पुण्यलिङ्गेश्वरस्वामिये नमः।